Welcome to our channel. ముఖ్య సమాచారం: ఆన్లైన్ దరఖాస్తు గడువు ఏప్రిల్ పది, ఫీ పరీక్ష ఫీజు రెండు వందల యాభై రూపాయలు. ఆన్లైన్ పరీక్షలు జూన్ నెలలో జరుగుతుంది. వేతనం సేవానిధి చూసుకున్నట్టయితే మొదటి సంవత్సరం ముప్పై వేలు, రెండవ సంవత్సరం ముప్పై మూడు వేలు, నాలుగవ సంవత్సరం అంటే మూడవ సంవత్సరం ముప్పై ఆరు వేల ఐదు వందలు, నాలుగవ సంవత్సరం నలభై వేల రూపాయలు చెల్లిస్తారు. అదేవిధంగా నాలుగు నాలుగు సంవత్సరాల వ్యవధి అయిపోయిన తర్వాత ఐదు లక్షల రెండు వేల రూపాయలు, అదేవిధంగా దాంతోపాటు పది లక్షల నాలుగు వేల రూపాయలు. తెలంగాణ అభ్యర్థులకు ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్ సికింద్రాబాదులో, ఆంధ్రప్రదేశ్ వారికి గుంటూరు మరియు విశాఖపట్నంలో నియామక కేంద్రాల ఆధ్వర్యంలో పరీక్షలు మరియు ఫిజికల్ టెస్టులు నిర్వహిస్తారు. ముందు ఆన్లైన్లో పరీక్ష ఉంటుంది. ఇందులో ప్రతిభావంతులైన వారికి మాత్రమే మనకి ఫిజికల్ టెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో కొన్ని చూసుకున్నట్లయితే జనరల్ డ్యూటీ మరియు టెక్నికల్, క్లర్క్, కీపర్ అంటే ట్రేడ్మెన్స్కి సంబంధించిన, అంటే మొత్తానికి ఆరు రకాలైనటువంటి విభాగంలో మనకు నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగింది. పోస్టులు అర్హతలు చూసుకున్నట్లయితే అగ్నివీర్ జనరల్ డ్యూటీకి పదవ తరగతిలో కనీసం నలభై ఐదు శాతం మార్కులు అవసరం. ప్రతి సబ్జెక్టులో ముప్పై మూడు శాతం పొంది ఉండాలి. లైట్ వెహికల్ వెహికల్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అని ఉన్న వారికి డ్రైవర్ పోస్టులకు ప్రాధాన్యత ఇస్తారు. ఎత్తు నూట అరవై ఆరు సెంటీమీటర్లు ఉండాలి. అగ్నివీర్ టెక్నీషి టెక్నికల్ చూసుకున్నట్లయితే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ సబ్జెక్టులో ఇంటర్ ఉత్తీర్ణత అర్హత. ప్రతి సబ్జెక్టులో నలభై శాతం మార్కులు, మొత్తం మీద యాభై శాతం మార్కులు పొంది ఉండాలి. లేదా పదవ తరగతిలో ప్రతి సబ్జెక్టులోనూ నలభై శాతం మార్కులు, మొత్తం మీద యాభై శాతం మార్కులతో పాటు నిర్దేశిత ట్రేడ్ బ్రాంచ్లలో రెండేళ్ల ఐటీఐ లేదా మూడేళ్ల డిప్లొమా ఇన్ కోర్సులు ఉత్తీర్ణులై ఉండాలి. వీళ్ళ యొక్క హైటు చూసుకున్నట్లయితే నూట అరవై ఐదు సెంటీమీటర్లు. క్లర్క్ మరియు స్టోర్ కీపర్ టెక్నీషియన్లు చూసుకున్నట్లయితే ఏ గ్రూపులోనైనా ఇంటర్లో అరవై శాతం మార్కులు పొందిన వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ప్రతి సబ్జెక్టులో కనీసం యాభై శాతం మార్కులు ఉండాలి. Maths, mathematics, accounts, English, book కీపింగ్లో యాభై శాతం తప్పనిసరిగా, ఎత్తు నూట అరవై రెండు సెంటీమీటర్లు ఉండాలి. అగ్నివీర్ ట్రేడ్మెన్కి చూసుకున్నట్లయితే పదవ తరగతి ఉత్తీర్ణులైతే చాలు. ప్రతి సబ్జెక్టులో ముప్పై మూడు శాతం మార్క్స్ వస్తే సరిపోతుంది.
అగ్నివీర్ ట్రేడ్మెన్ ఎనిమిదవ తరగతి పూర్తి చేస్తే సరిపోతుంది. ప్రతి సబ్జెక్టులో ముప్పై మూడు శాతం మార్క్స్ వస్తే సరిపోతుంది. ఎత్తు నూట అరవై ఆరు సెంటీమీటర్లు ఉండాలి. వయసు అన్ని పోస్టులకు కని కనిష్టంగా పదిహేడు, అంటే ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే గరిష్టంగా ఇరవై ఒకటి సంవత్సరాలు ఉండాలి. క్లియర్గా ఒకసారి చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ పాస్ అయిన క్యాండిడేట్ నుంచి ఇరవై ఒకటి సంవత్సరాల లోపు ఉన్న క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మెన్షన్ ఏంటంటే రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది మధ్యలో ఉన్నటువంటి ఈ ఐదు సంవత్సరాల మధ్యలో జన్మించిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎత్తుకు తగ్గ బరువు అవసరం. ఛాతీ విత్తీ విస్తీర్ణం డెబ్బై ఏడు సెంటీమీటర్లు ఉండాలి గాలి పీల్చినప్పుడు. Service men, ex service men వా అదేవిధంగా విడో పిల్లలకి మినహాయింపు ఉంటుంది. ఇక్కడ బోనస్ మార్కులు చూసుకున్నట్లయితే ఎక్స్ సర్వీస్ మెన్ పిల్లలకి ఇరవై శాతం ఉంటాయి. క్రీడల్లో రాణించిన వారికి స్థాయిని బట్టి వారి గరిష్టంగా ఇరవై మార్కులు కేటాయిస్తారు. ఎన్సీసీ చేసి ఉంటే ఐదుతో ఐదు, అదేవిధంగా బితో పది, సితో ఉంటే ఇరవై మార్కులు, సితో ఉంటే రిపబ్లిక్ డే ఫర్ డే పాల్గొంటే గరిష్టంగా ఇరవై ఐదు మార్కులు దక్కుతాయి. పది తర్వాత రెండేళ్ల ఐటీఐ ఇరవై మార్కులు, అదేవిధంగా రెండు లేదా మూడేళ్ల డిప్లొమాకి ముప్పై మార్కులు, ఇంటర్ తర్వాత ఐటీఐ ఉంటే ముప్పై మార్కులు, రెండేళ్ళు అయితే నలభై మార్కులు, ఇంటర్ తర్వాత డిప్లొమా చేస్తే యాభై మార్కులు అదనంగా అనేది యాడ్ అవుతుంది. ఈ బోనస్ మార్కులు గరిష్టంగా టెక్నికల్ పోస్ట్ అయితే యాభై, మిగిలిన వాటికి ఇరవై కలుపుతారు. వీటిని పరీక్షల్లో సాధించిన మార్కులకు జత చేసి మెరిట్ లిస్టు రూపొందిస్తారు. అర్హులకు ఫిజికల్ టెస్ట్ నిర్వహిస్తారు. ఫిజికల్ టెస్ట్ కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే అన్ని పోస్టులకు సంబంధించినటువంటి ఫిజికల్ టెస్టులో అర్హత సాధించడం తప్పనిసరి. ఇందులో భాగంగా ఒక ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తే అరవై మార్కులు వస్తాయి. ఐదు నిమిషాల ముప్పై ఒక సెకండ్ల నుంచి ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తే నలభై ఎనిమిది మార్కులు ఇస్తారు. ఆరు నిమిషాల లోపు పూర్తి చేస్తే ముప్పై ఆరు పాయింట్ ముప్పై ఆరు మార్కులు ఇస్తారు. ఆరు నిమిషాల పదిహేను సెకండ్లలో పూర్తి చేస్తే ఇరవై నాలుగు మార్కులు. ఈ విధంగా ప్రతి నిమిషానికి ప్రతి టైంకు మనకి అదనపు బోనస్ మార్కులు ఉండడం అనేది జరుగుతుంది.
మరి ఒకసారి ముఖ్య సమాచారం ఏమిటంటే, ఏప్రిల్ పది వరకు దరఖాస్తు తేదీ, ఫీజు చూసుకున్నట్లయితే రెండు వందల యాభై రూపాయలు. ఆన్లైన్ జూన్లో పరీక్షలు నిర్వహిస్తారు. దానికి సంబంధించిన వెబ్సైట్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అప్లికేషన్ పెట్టుకోండి.